హాయ్ అండి, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి కొబ్బరి చట్నీ చేయబోతున్నాను. ఈ రెసిపీ రైస్లోకి చాలా బాగుంటుంది. కొబ్బరి ముక్కలు వాష్ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని కొబ్బరి ముక్కలు ఫ్రై చేసుకోవాలి కొంచెం. అందులో కొన్ని పచ్చిమిర్చి కూడా వాష్ చేసుకొని రెండు తుంపులుగా చేసి రెండింటిని ఫ్రై చేసుకోవాలి రెడ్ కలర్ వచ్చేంత వరకు. చూసారు కదా, రెడ్ కలర్లోకి వచ్చేసాయి. ఈ బ్యాటర్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి జీలకర్ర, వెల్లుల్లిపాయ రెబ్బలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక మిక్సీ పట్టుకున్నాం కదా కొబ్బరి మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి ఇందులోకి. అందులోనే కొంచెం పసుపు, 2 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఒకసారి తిప్పుకోవాలి. కొంచెం చింతపండు గుజ్జు వేసుకోండి. చింతపండు వేయటం వల్ల చట్నీ అనేది కొంచెం పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మూత పెట్టుకొని 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి, అంతే. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.
నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.